ఆర్ట్ క్లాస్లో Mittu నీళ్లుగా మెరిసే నీలిరంగు chalk స్టిక్ కనుగొన్నాడు. ఏంటి ఇది? చాలా వింతగా ఉంది కదా! ఆవల క్యూరియస్ అయి board పై ఒక స్మైలీ drawing వేశాడు. అది వెంటనే మాయమైంది. అబ్బా, ఇది ఎక్కడికి పోయింది అని Mittu ఆశ్చర్యపడ్డాడు. అప్పుడే చుట్టూ చిన్నపిల్లల నవ్వులు వినిపించాయి. ఏం జరుగుతుంది? తగ్గినట్టే కనిపించే డ్రాయింగ్లొచ్చాయి. టీచర్లకు రెక్కలు, విగ్రహాలపై గెడ్డాలు. principal చిరాకుగా, "Mittu, ఈ మాయకల్పనంతా నీవేనా?" అంటూ అరిచాడు. Mittu కంగు తినిపోయి నిలిచిపోయాడు. అప్పుడు ఒక chalk drawing కనిపించింది. ఒక క్యాప్ ధరించిన superhero పిల్లి. బాలురంతా ఉత్సాహంగా అరిచారు, "Mittu the magical artist!" Mittu కాస్త తలవంచి నవ్వుతూ ఆ చాక్ను తన ముద్దని ఫర్లో దాచుకున్నాడు. అప్పట్నుంచి ప్రతి పౌర్ణమి రోజున class రూమ్లలో వింత డ్రాయింగ్లు కనిపించేవి. ఎవరూ చెప్పలేరు, కానీ అందరికీ తెలుసు, అది Mittu మాయే.